Guppedantha Manasu serial fame Rishi Vasu మర్చిపోలేని ఒక జంట. అయితే ప్రతిరోజు కూడా గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి అనేక వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అందులో చాలా చాలా సన్నివేశాలు అనేవి మనకి చాలా చాలా బాగా నచ్చిన సన్నివేశాలే అయి ఉంటాయి. అందులో భాగంగా ఈరోజు కూడా మరొక సీను సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. ఒక సీన్ అనే కాదు, చాలా సీన్సే హల్చల్ చేస్తూ ఉంటాయి. అందులో కొన్ని సీన్స్ని అయితే మనం చెప్పుకుందాం. ఈరోజు ఫుల్గా వైరల్ అయిన సీన్ ఏంటంటే, రిషి సార్ కాలేజీని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వచ్చి తర్వాత లెక్చరర్గా అక్కడే పనిచేస్తూ ఉంటారు. ఆ టైంలో వసు ఎంత రిషి సార్తో మాట్లాడడానికి ప్రయత్నించినా ఆయన సరిగ్గా మాట్లాడరు అంతకు ముందు జరిగిన సన్నివేశాల వల్ల. అలా ఒకరోజు రిషి సార్ గురించి బాధపడుతూ ఉంటారు వసుధార. అయితే తన ఇంటి దగ్గరికి వెళ్ళి వసు తన కోసం బాధపడుతుందన్న విషయాన్ని తెలుసుకున్న రిషి అక్కడికి వెళ్ళడం, అక్కడ వసుధార బాధపడుతూ ఉంటే తను అలా అన్నందుకు తను కూడా ఒక పక్కన బాధపడుతూ ఉన్నటువంటి సీన్ అయితే చాలా బాగుంది, చాలా ఎమోషనల్గా సాగుతూ ఉంది. ఎందుకంటే తను ఇష్టపడిన వ్యక్తి ఎవరు కూడా బాధపడాలని ఏ వ్యక్తి అనుకోరు. అందులో అంత ప్రాణంగా ప్రేమించిన ప్రేమికురాలో ప్రియుడో బాధపడుతూ ఉంటే అస్సలు భరించలేరు. సో అదే సన్నివేశాన్ని చాలా బాగా చూపించారు ఆ సీరియల్లో అయితే. దీనికి సంబంధించిన సీన్ని ఈరోజు నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి Guppedantha Manasu serial back to back scenes updates కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.